గౌరవనీయులు collector మేడం ఇప్పుడు మన విద్యుత్ పొదుపు వారోత్సవాలు లో భాగంగా ర్యాలీ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. మేడం ఆ, వాక్ మేడం గారు, ఆ, అందరూ జాగ్రత్తగా ఫాలో అవ్వాల్సిందిగా కోరుచున్నాం. నేను స్లోగన్స్ చెప్తాం, మీరు దయచేసి ఫాలో అవ్వండి. విద్యుత్ పొదుపు, విద్యుత్ పొదుపు, విద్యుత్ పొదుపు. ప్రతి యూనిట్ ఆదా రేపటికి భరోసా. ప్రతి యూనిట్ ఆదా, ప్రతి యూనిట్ ఆదా, ప్రతి యూనిట్ ఆదా, ప్రతి యూనిట్ ఆదా. విద్యుత్ పొదుపు చేయండి, డబ్బు ఆదా చేయండి. విద్యుత్ పొదుపు చేయండి, విద్యుత్ పొదుపు చేయండి, విద్యుత్ పొదుపు చేయండి, విద్యుత్ పొదుపు చేయండి. కరెంటు ఆదా చేద్దాం, భావితరాలకు భరోసానిద్దాం. కరెంటు ఆదా చేద్దాం, కరెంటు ఆదా చేద్దాం, కరెంటు ఆదా చేద్దాం, కరెంటు ఆదా చేద్దాం. విద్యుత్ పొదుపు, విద్యుత్ పొదుపు, విద్యుత్ పొదుపు, విద్యుత్ పొదుపు, విద్యుత్ పొదుపు. ప్రతి యూనిట్ ఆదా రేపటికి భరోసా. ప్రతి యూనిట్ ఆదా, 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 ప్రతి యూనిట్ ఆదా. విద్యుత్ పొదుపు చేయండి, డబ్బు ఆదా చేయండి. విద్యుత్ పొదుపు చేయండి, విద్యుత్ పొదుపు చేయండి, విద్యుత్ పొదుపు చేయండి, విద్యుత్ పొదుపు చేయండి, విద్యుత్ పొదుపు చేయండి. విద్యుత్ పొదుపు ప్రగతికి ము- విద్యుత్ పొదుపు, విద్యుత్ పొదుపు, విద్యుత్ పొదుపు. విద్యుత్ పొదుపు, విద్యుత్ పొదుపు. ప్రతి యూనిట్ ఆదా రేపటికి భరోసా. ప్రతి యూనిట్ ఆదా, ప్రతి యూనిట్ ఆదా, ప్రతి యూనిట్ ఆదా.
ప్రతి యూనిట్ విద్యుత్ పొదుపు.
నేనేనా? నేను చెప్తాను, నాకే బాగానే.
కంటిన్యూస్గా ఈ మహిళలు మనకు ముఖ్యంగా స్కూల్స్ అదేవిధంగా మహిళల మధ్యలో ఎనర్జీ కన్సర్వేషన్ పైన ఒక మంచి అవగాహన కల్పించాలని చేస్తాం. ఇప్పుడే డిపార్ట్మెంట్ ద్వారా అన్ని పాంప్లెట్స్ ద్వారా, అదేవిధంగా వివిధ యాక్టివిటీస్ ద్వారా ఈ సందర్భంగా అందరి ప్రజలకు కూడా ఏంటంటే, మీరందరూ కూడా ఎనర్జీ కన్వర్జేషన్ పైన ఫోకస్ చేయండి. సో ఎంత మీరు ఎనర్జీని సేవ్ చేస్తారో మన ఫ్యూచర్ జనరేషన్కు ఒక భరోసా ఇచ్చినట్టు అవుతాము. సో ఏదైతే కన్వెన్షనల్ సోర్స్ ఆఫ్ ఎనర్జీ ఉన్నాయో వాటి అన్నింటినీ అన్ని యూసేజెస్ కూడా లిమిటెడ్ సోర్సెస్ కాబట్టి కంటిన్యూస్గా వాడితే ఎగ్జాస్ట్ అవుతుంది.
భావితరాలు
సో మీరందరూ కూడా alternate source of energy, renewable source of energy, ముఖ్యంగా సోలార్ డిపార్ట్మెంట్ సబ్సిడీతో సోలార్ ఇన్స్టాలేషన్ ప్రోగ్రామ్ కూడా జరుగుతున్నాయి.
భావితరాలకు భరోసా. ఇంపార్టెంట్ కదా, ఇంపార్టెంట్
వాటి అన్నింటినీ కూడా మీరు వాడుకోవాలి. ఒక మన పిల్లలకు ఒక బంగారు భవిష్యత్ మనం ఇవ్వాలంటే ఈ రోజు మనము ఎనర్జీ
విద్యుత్ వృధా చేయొద్దు, భవిష్యత్తు నాశనం చేయొద్దు.
ఈ ర్యాలీ కార్యక్రమము గౌరవనీయులు collector గారు ప్రారంభిస్తారు. మనం.